ఏదైతే ఈరోజు తుఫాన్ వచ్చిన తర్వాత మొంతా తుఫాన్ అయితే చాలా ప్రమాదకరంగా వస్తుందనే ఉద్దేశంతోనే ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాం నాకు అనుభవం కూడా ఉంది తొంభై ఆరు తొంభై ఏడులో అరికేన్ తుఫాన్ వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయింది అదే మరి అనేక సందర్భాల్లో తుఫాన్లు చూసాం ఇప్పుడు టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం దీనివల్ల ఐదు రోజుల నుంచి అన్ని ప్రివెంటివ్ మెజర్స్ అని తీసుకున్నాం ఎప్పటికప్పుడు ప్రిపేర్డ్నెస్ కూడా తయారు చేసి సమర్థవంతంగా దీన్ని హ్యాండిల్ చేసే పరిస్థితికి వచ్చాం అయితే ఎక్కడైతే ఇక్కడ క్రాస్ అయింది ఇక్కడ మాత్రం చాలా తీవ్రంగా గాలులు రావడం ఇవన్నీ వచ్చాయి వర్షాలన్నీ ప్రకాశం జిల్లాలో నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి ఏదేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది రాష్ట్రానికి ఒక పెను విపత్తిది అలాంటిది కొంతవరకు మనం కాపాడుకోగలిగాం ఇంకా నేను భయపడింది ఇక్కడ గాని అప్పుడు వచ్చిన అరికేన్ లాంటిది వస్తే ఎన్ని లక్షల కొబ్బరి చెట్లు పోతాయో అర్థం కాదు అవన్నీ మనం సరిచూచాం ఈసారి ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు నేను ఒకటే ఆదేశాలు ఇచ్చాను ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా ప్రాణ నష్టం లేకుండా కాపాడమని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం చాలా వరకు అది సాధించగలిగాం అదే మరి దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వందల క్యాంపులు పెట్టాం ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక రెండు ఒక లక్ష ఎనభై వేల మందిని ఆ క్యాంప్ లో తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను నిన్నటి వరకు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మానిటర్ చేశాం ఈ రోజు కూడా ఎక్కడికక్కడి ఇక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం మళ్ళీ రివైవ్ చేశాం నాలుగు సబ్ స్టేషన్లు తప్ప అన్ని సబ్ స్టేషన్ల కరెంటు కూడా ఇచ్చి అన్నద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం అన్ని కూడా పర్యవేక్షిస్తున్నాను ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను చాలా సంక్షోభాలు చూశాను కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి సమిష్టిగా పనిచేశారు ప్రజలకు ఉపయోగపడ్డారు రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది అవి కూడా ఆదేశాలు ఇచ్చాను తొందరలో పూర్తి అంటే రకరకాలుగా ఉంది వరి పంట కొంతవరకు దెబ్బతినింది ఆర్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి ఈరోజు నెల్లూరు ప్రకాశం బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వే కూడా చూశాను ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడే వచ్చింది అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చింటే మన కొబ్బరి చెట్ల కంటే ప్రమాదం వచ్చేది ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితికి వచ్చేది అయితే అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం కొంత నష్టం జరిగింది అందరూ స్పందించారు మనం కూడా జాగ్రత్తలు తీసుకుందాం ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం వాళ్ళు కూడా కౌలు రైతులకే వస్తుంది నష్టపరిహారం ఉంటే వాడికే వస్తుంది మొత్తం మీకు అన్ని విషయాలు కూడా అనలైజ్ చేసుకుంటాం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెన్ను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం తీవ్ర తగ్గింది నష్టం అంతా తగ్గలేదు కొంత ఉంది అన్ని బేరే చేసుకుంటున్నాం దాని ప్రకారం వాళ్ళు అందరూ సాటిస్ఫై అయ్యారు వేరే సమస్యలు ఉన్నాయి తప్ప ఇక్కడ మాత్రం అందరూ హ్యాపీగా ఉన్నారు మూడు రోజులు భోజనం కానీ వస్తువులు కానీ అన్ని విధాలు హ్యాపీగా ఉన్నారు కూడా ఏవైతే మనకు నింది రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు వాళ్ళకి మూడు వేల రూపాయలు బియ్యం నిత్యావసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం ఇక్కడ ఉండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి మూడు నాలుగు రోజులు వేటకు పోలేదు అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్ గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం అదే మరి చేరేత కార్మిటీలకి మత్స్య కార్మిటికి అదనంగా యాభై కేజీలు ఇస్తున్నాం